దేవుడు ఎప్పుడు కోరిన భక్తులు అందరి కోరికలు నెరవేర్చడు.
కానీ నీ కోరిక నెరవేర్చడం కోసం నువ్వు కష్టపడతావు, పని మొదలెడతావు. దాంతో పాటు ఆ దేవుణ్ణి నమ్ముకుంటే నా పని ఖచ్చితంగా జరిగి తీరుతుందని నమ్ముతావు చూసావా?
ఆ బలమైన నమ్మకం వల్ల నీ పని జరుగుద్ది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గురువు గారు, సేమ్ షిరిడి సాయిబాబా వారు కూడా ఇదే సెలవిచ్చారు. నా మీద నమ్మకం ఉంచు, అప్పుడు నీ పని జరుగుతుంది. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే గురువు గారు, విజ్జేశ్వరం నుంచి నిడదవల్లి రోడ్లో గోపవరం ఉంది కదా, గోపవరం చెందిన షిరిడి సాయిబాబా ఆలయానికి చాలా ప్రత్యేకత ఉంది.
ఆ
అసలు నేను ఇక్కడ రావడానికి మెయిన్ కారణం ఎవరంటే గోపవరం చెందిన శ్రీ కరటూరు సురేంద్ర. వాళ్ళ ఊరికి చెందిన ఈ షిరిడి సాయిబాబా మందిరం యొక్క ప్రత్యేకత నలుగురికి తెలియాలని చెప్పి నన్ను ఇన్వైట్ చేశాడు. అసలు ఏంటి గురువు గారు ఆ ప్రత్యేకత? ఈ గుడి మన సురేంద్ర అమ్మగారైన శ్రీ కరటూరు వెంకటరమణమ్మ గారు ఇంకా కొంతమంది గ్రామస్తులు కలిపి నూట ఒక్క గ్రామాలు తిరిగి డబ్బులు కలెక్ట్ చేసి ఆ డబ్బులతో కట్టిన గుడి అనమాట. ఎందుకు ఆవిడ కేవలం నూట ఒక్క గ్రామాలు ఖచ్చితంగా తిరిగి ఫండింగ్ కలెక్ట్ చేసి కట్టారు? ఎందుకంటే స్వయంగా షిరిడి సాయిబాబా వారు వచ్చి ఆవిడ కలలో ఇదంతా చెప్పారు అని బలంగా నమ్మింది కాబట్టి. ఆ నూట ఒక్క గ్రామాల్లో మా ఊరు గౌరపల్లి ఉంది, ఇంకా మా చుట్టుపక్కల అన్ని ఊర్లు ఉన్నాయి. ఆ లిస్ట్ లో గురువు గారు మీ ఊరు పేరు కూడా ఉంటే కామెంట్ చేయండి. షిరిడి సాయిబాబా వారికి ప్రతిరోజు అన్నప్రసాదాలు పెడతారంట. ఎవరైనా పెట్టాలనుకునే దాతలు ముందుకొస్తే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
ఈ రెండు వేల ఇరవై ఐదుకి గుడి కట్టి పది సంవత్సరాలు అయింది. ప్రతి గుడి ప్రతిష్ట రోజు కంపల్సరీగా భోజనాలు పెడతారు. గుడికి సంబంధించి చాలా కార్యక్రమాల్లో గ్రామస్తులందరూ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి సురేంద్ర చాలా సార్లు చెప్పాడు.
దేవుని నమ్మి మరింత బలంగా ముందుకెళ్ళి మీ అందరికీ ఈ వీడియో అంకితం. ఇంకొంటాను గురువు గారు.